ప్రొడ్యూసర్ని కన్విన్స్ చేయడంలో నువ్వెక్కడ బ్యాక్ సీట్లోకి వెళ్ళావు?
సార్ సార్ అంటే ప్రొడ్యూసర్ని కన్విన్స్ చేయడంలో అంటే సార్, మేబీ నాకు కూడా ఫస్ట్ సినిమాకి మ్యాసివ్ సక్సెస్ ఏం రాలేదు. జస్ట్ సినిమా నా యాక్టింగ్ గురించి మాట్లాడారు, అంతా ఉంది. కానీ కథలు నాకు చాలామంది డెబ్యూటెంట్స్ వచ్చారు. నాకు చాలామంది డెబ్యూటెంట్స్ కథలు చాలా నచ్చాయి, వాళ్ళ కథలు చాలా నమ్మాను నేను మధ్యలో. బట్ వాళ్ళు డెబ్యూటెంట్స్ అయిపోయి ఇంకా నాకు అంత మ్యాసివ్ సక్సెస్ ఎగ్జాక్ట్లీ అంటే, బట్ నాకు కూడా ఒక సక్సెస్ రాలేదు కదా సార్.
మరి డెబ్యూటెంట్ సినిమాలే ఇట్లా అవుతున్నాయి ఇప్పుడు.
సో డబ్బులు పెట్టే వాళ్ళకు కూడా ఒక డౌట్ ఉంటుంది, అంటే తినది కూడా అంత మ్యాసివ్ సక్సెస్ లేదు, ఇతను కూడా కొత్త డైరెక్టరు అని ఉన్నప్పుడు తప్పులేదు సార్. అంటే ఇప్పుడు డబ్బులు పెడుతున్నప్పుడు ఎంతో కష్టపడి ఆ డబ్బులు తీసుకొని వస్తారు, దాన్ని వాళ్ళు షూర్ లేనప్పుడు పెట్టడం అసలు కరెక్ట్ కాదు.
కరెక్టే.
వాళ్ళు అలా ఆలోచించడంలో కూడా అస్సలు తప్పులేదు. సో ఆ టైంలో నా అదృష్టం ఏంటంటే పీపుల్ మీడియా ఫ్యాక్టరీ వాళ్ళతో అసోసియేట్ అవడంతో అండ్ Sandeep Raj కథ నాకు చెప్పడంతో, అండ్ మధ్యలో ఏం జరిగిందంటే Sandeep Raj వేరే ప్రొడ్యూసర్తో లాకప్ అయి ఉన్నాడు. అది డిఫరెంట్ ఫ్యాక్టర్స్ త్రూ అక్కడ అవ్వలేకపోయింది, ఎందుకంటే అది ఇంకా ఎక్కువ బడ్జెట్ అయిపోతుందేమో అని వాళ్ళు అనుకున్నారు.
వాళ్ళకి భయ వాళ్ళు భయపడ్డారు కథకి.
అవును, వాళ్ళు భయపడ్డారు. బట్ అప్పుడు నేను రెండు నెలలు నాకు దొరకలే.
అప్పుడు తనకి హీరో సెలెక్ట్ అయ్యాడా? కరెక్ట్, హీరో కనెక్ట్ అయ్యాడా సందీప్ రాజ్కి?
సందీప్కా మధ్యలో ఏదో జరిగినట్టుంది, రెండు నెలలు నాకు దొరకలే.
నాకు తెలుసు ఆ హీరో, చెప్పనా?
నాకు కూడా తెలుసు సార్. ఓ ఎందుకు సార్, బట్ నేను చెప్పను సార్.
నువ్వు చెప్తావా?
నేను అంటే సి పాయింట్ అంటే మనం ఇంకెవరి గురించి ఎందుకు సార్ మాట్లాడడం.
కరెక్ట్, అది it's all fun అంతే ఇంకా.
యా, సో ఆ రెండు నెలలు దొరకలేదు, <laughs> మధ్యలో దొరకలేదు. సరే ఫైనల్గా మనోడే చేశాడు. సరే ఏంటి డార్లింగ్ ఏం చేద్దాం అంటాం, నా దగ్గర ఒక ఆప్షన్ ఉంది చెప్తావా అంటే ఎస్ డార్లింగ్ అన్నాడు. సరే వెళ్ళి చెప్పేసి వచ్చేసి అని చెప్పా. చెప్పాడు, లక్కీగా నచ్చింది, సినిమా ఎక్కింది. యా
అంటే ఇప్పుడు ఈ అడవి అనగానే అన్ని adventures, of course Mowgli character చాలామందికి పాపులర్, ఆ లి ఆ లిటరేచర్ పాపులర్ కదా, ఆ లిటరేచర్ చాలా వరల్డ్ వైడ్ పాపులర్.
సార్, అవును సార్, అవును సార్,
ఈ సినిమాని డబ్ చేసి వరల్డ్ లాంగ్వేజెస్ అన్నిట్లో వదిలేస్తే అన్ని చోట్ల ఆడేస్తుంది, అంత widely popular content ఇది కదా.
అవును అవును సార్, exactly exactly sir, యా
ఇది చేస్తున్నప్పుడు నీకేం రిస్క్ అనిపించలేదా?
సార్
మనం can we really satisfy the demands of that so called literature?
sir
చాలా పెద్దది ఇది మనం చేస్తున్నాం.
సార్ నంబర్ వన్ ఏంటో సార్, ఎస్ ఆ లిటరేచర్ నుంచి ఇన్స్పిరేషన్ తీసుకున్నాడు సార్ సందీప్. ఫారెస్ట్లో ఉంది సెటప్, వీడి పేరు, వీడి అడవులో వీడు సొంతంగా ఉంటున్నాడు. బట్ ఈ కథని మన తెలుగు సినిమా కోసం చాలా ప్యాలెటబుల్గా రాసిన కథ.
ఓకే,
సో పార్వతీపురంలో, పాడేరు పార్వతీపురంలో జరుగుతున్న కథ. ఆ పార్వతీపురంలో కొంచెం దూరంలో అడవి అడవిలో ఉన్న వ్యక్తి మోగ్లీ అన్నాడు, మురళీకృష్ణ వాడి పేరు. సో ఇది ప్యూర్గా designed for Telugu cinema sir, and at the same time very universally enjoyable, because దాంట్లో ఉండే ఎలిమెంట్స్ అలాంటివి, ఉండే కాన్ఫ్లిక్ట్స్ అలాంటిది. అండ్ ఇంకొక మేజర్ ఎలిమెంట్ తను తీసుకుంది, make to make it relatable to world wide audience అని మీరు చెప్పినట్టు ఇంకా లార్జర్ ఆడియన్స్ అనడానికి అమ్మాయి మూగది చెవిటిది. సో తను మాట్లాడలేదు. ఇప్పుడు మా ఇద్దరి మధ్యలో లవ్ మాటలు లేవు. సో మొత్తం ఎక్స్ప్రెషన్స్ వీటితో జరుగుతున్నప్పుడు అది ఈజీగా కనెక్ట్ అయిపోతుంది. ఆ ఆ పోర్షన్ ఏదైతే ఉందో దానికి డబ్బింగ్ బాగా రాకపోయినా పర్వాలేదు, ఇంకా డబ్బింగ్ ఉండదు అక్కడ, ఏముండదు.
డబ్బింగ్
సో అలా చూసుకుంటే అది ఈజీగా అన్ని చోట్ల ఒక లార్జర్ ఆడియన్స్కి తీసుకెళ్ళడానికి చాలా ఈజీగా ఉంటుంది. అండ్ ఎస్, మీరు నా గురించి అంటే నేను ఒకటే నమ్మాను సార్, నా క్యారెక్టర్ నేను హండ్రెడ్ పర్సెంట్ నా కర్మను నేను ఫుల్గా ప్రేమించి చేశాను అంటే క్యారెక్టర్ వర్కౌట్ అయిందంటే అది ఎక్కడైనా వర్కౌట్ అవుతుంది సార్.
అవునా?
యా.
నువ్వు భగవద్గీతను ఎక్కువ నమ్ముతావా?
సో ఎక్కువ అంటే సార్ నేను ఎక్కువ చదవలేదు సార్, ఒక ఒక శ్లోకం చదివినా చాలా నాకు గట్టిగా బుర్రలో కూర్చుంది.
ఏంటది?
కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మ ఫలహేతుర్భూ మాతే సంగోత్సవ కర్మణి సంగోత్స సంగోత్సవ కర్మణి సంగోష్ట కర్మణి.
సంగోష్ట కర్మణి, సంగోష్ట కర్మణి.
రైట్
అయితే భగవద్గీత అన్నది వేదాంతం కాదు.
సార్. అవును,
That is very horribly misrepresented in the society and misconstrued, completely misunderstood.
Right.
Bhagavad Gita విన్న తర్వాత, కృష్ణుడు చెప్పిన తర్వాత అర్జునుడు లక్షలాది మందిని చీల్చి చెండడేసాడు.
అవును
అది విని వేదాంతం పుచ్చుకుని సన్యాసం పుచ్చుకుని అడవిలోకి వెళ్ళిపోవడానికి కాదు,
అవును అవును సార్.
దానిలో ఉండే పవర్ అది.
అవును,
అంటే నిన్ను నువ్వు మర్చిపోయి సెల్ఫ్లెస్గా డెడికేట్ అయిపోయి సోల్ని పూర్తిగా త్యాగం చేసి చేస్తే, అంటే అర్జునుడు వెళ్ళి లక్షలాది మందిని చంపేశాడు.
ఎగ్జాక్ట్లీ. అవును, ఫర్ హైయర్ పర్పస్.
Then what is Bhagavad Gita? చచ్చిపోయిన చోట వేస్తుంటారు అది పెట్టి.
అదే సార్.
అది ఏమైనా అసలు సిగ్నిఫికెన్స్ ఉందా, రిలవెన్స్ ఉందా?
అంటే సార్ అక్కడ కాంటెక్స్ట్ని తీసేసినా కూడా సార్ ఆ పర్టికులర్ శ్లోకం ఏదైతుందో నాకు కనెక్ట్ అయింది. ఎందుకంటే
అవును, అందరికీ కనెక్ట్ అవ్వాల్సింది అది.
అవును,
ఇప్పుడు do your deeds, result is with me అన్నది యూనివర్సల్ కదా.
exactly సార్.
అందుకే కదా ఇప్పుడు కార్పొరేట్ సెక్టర్ కూడా భగవద్గీతను ఎందుకు అడాప్ట్ చేసుకుంది. అండ్ అండ్ మోర్ ఇంపార్టెంట్లీ, నువ్వు ఇంట్రెస్ట్ అన్నావు కాబట్టి ఎప్పుడైనా స్టడీ చేయి in course of time.
Yeah,
It's all about time and space.
exactly. ఇంకా నేను చాలా నాకు ఈ టైం దొరక్క నేను పెట్టలేదు దానిపైన ఇన్వెస్ట్మెంట్.
భగ
కానీ
ఇంకేం టైం పెడతావు? ఈ సినిమా తర్వాత అసలు టైం ఉంటుంది నీకు. ఈ సినిమా గ్యారంటీ it.
కానీ పుస్తకాన్ని ఎక్కడ పడితే అక్కడ పట్టుకెళ్ళిపోయి అక్కడ చదివేసుకుంటా sir.
ఈ సినిమా గ్యారంటీ it, నీకు టైం ఉండదు.
Thank you sir, thank you, thank you sir.
రోజుకో శ్లోకం చదవగలిగితే చాలా గొప్ప. అంటే ఇందులో నీ ఇంకొక ఛాలెంజ్ హీరోగా నీకేంటంటే, అమ్మాయి మోగది, చెవిటిది, ఎలా ప్రేమించావు?
Sir
అసలు నీ ప్రేమని అంటే అడవి దొంగ సినిమాలో చాలా పార్ట్ వరకు చిరంజీవి గారికి డైలాగ్ ఉండదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతకుముందు రామారావు గారు చేశారు, ఆ టైటిల్ నాకు గుర్తురాట్లా.
హ్మ్. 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 హ్మ్.
అందులో కూడా అంటే భాష రాదు కదా అడవి మనిషికి.
అవును సార్. అవును.
సో మీరేం చేశారంటే డైరెక్టర్ చాలా తెలివితేటలుగా హీరోయిన్ మీద తోయిసాడు అది కదా.
ఆ! అవును.
కానీ how the chemistry, నువ్వు ఒక క్యారెక్టర్గా నువ్వు ప్లే చేస్తున్నప్పుడు నీ interaction with that heroine, let it be any actress, point character to character, what is your chemistry చెప్పమంటే ఏం చెప్పగలవు, ఏం చెప్తావు?
హ్మ్. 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 అవును. ఆ! సార్ ఆహ్, నంబర్ వన్ సార్, ఆ కెమిస్ట్రీని బిల్డ్ చేయడానికి సందీప్ చాలా అద్భుతమైన సీక్వెన్స్‌లు, సీన్‌లు రాసాడు. సో, నా పని ఏదైతే ఉందో ఆ కెమిస్ట్రీని బిల్డ్ చేయడానికి తను ఆహ్, డీటెయిల్డ్‌గా రాయడం వల్ల చాలా ఈజీ అయిపోయింది. ఆహ్, నేను వెళ్ళిపోయి జస్ట్ నా క్యారెక్టర్‌లో నేను ఉండి మేబీ కొన్ని కొన్నిసార్లు మేము మేమిద్దరం ఇంప్రూవైజ్ చేసేవాళ్ళం కూడా సాక్షి నేను. ఆహ్, because డైలాగులు ఏం లేవు. సో, కొన్ని కొన్నిసార్లు we used to do things. ఒక సీన్‌లో ఆహ్, ఇప్పుడు సీన్ సీన్ గురించి ఓపెన్ చేస్తే మొత్తం కథ చెప్పేస్తాను నేను. బట్ బట్ ఆ ఇంప్రూవైజేషన్ కూడా స్పేస్ ఇచ్చాడు సందీప్. సో, దానివల్ల it was very fun. మేమిద్దరం, and she she is also very passionate about acting. వాళ్ళ నాన్న ఆహ్, ఒక డాన్స్ కొరియోగ్రాఫర్ ముంబైలో. సో, తనకి యాక్టింగ్ పట్ల అంటే ఇప్పుడు నాకు ఎలాగా యాక్టింగ్ అంటే ఎంత పిచ్చో తనకు కూడా చిన్నప్పటి నుంచి అంతే పిచ్చి.
నువ్వు యాక్టింగ్ పిచ్చి అంటే మీరు మీ తాతగారు, మీ నాన్నగారు, మీ అందరూ ఇప్పుడు పీజే శర్మ గారి ఫ్యామిలీ లాగా you all came from that legacy కదా.
అవును. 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 ఆ! Sir. Sir. Sir.
నువ్వు మామూలుగా తలుచుకున్నా యాక్ట్ చేసేయగలవు, జీన్స్ అది.
అంటే సార్ అలా నేను అనుకున్నాను సార్ ముందు. బట్ I think అలా అనిపించలేదు సార్.
అలా అనిపించలేదా?
ప్రాక్టీస్ చాలా ఇంపార్టెంట్ సార్. తాత కూడా అదే అనేవాడు. ఆహ్, ఈ మాట ఏదైతే పుట్టుకతోనే యాక్టింగ్ వస్తుంది అంతా అనేది తాత నేర్పించే తాతే అదంతా సులువు. You need to like you know either observe life, you need to observe life and understand emotions yourself, or you need to practice acting. రెంట్లో ఏదో ఒకటి చేయాలి. ఆహ్, ప్రతిదానికి చాలా మల్టిపుల్ రూట్స్ ఉంటాయి. కానీ అది ఏ దారి మనం తీసుకుంటాం అనేది మన చాయిస్.
కరెక్ట్. అంటే మీకు ప్రాబ్లం ఏంటంటే ఫ్యామిలీలో చాలా ముద్దుగా పెరుగుతారు, ఏ బయట ప్రపంచంతో పెద్ద కనెక్ట్ ఉండదు.
సార్. <chuckles> ఏం ముద్దుగా ఏం పెంచలేదు సార్. నన్ను ఏం బాగానే పెంచ కొట్టాలి నా అదృష్టం ఏంటంటే కొట్టలేదు.
కూడారా ఏంది అదృష్టం అంటే కొట్టకుండా ఉన్నావేమో.
ఆ! అంతే సార్. అంతే సార్. కొట్టనివ్వలేదు నేను.
అదే కొట్టనివ్వకుండా పెరిగావు బుద్ధిగా మర్యాదగా.
ఆ! సార్. సార్. ఆ!
బాగా చదువుకున్నావా చదువుకున్నప్పుడు?
లేదు సార్. పెద్దగా అంతే చిన్నప్పటి నుంచి ఇంకా యాక్టింగ్ పైన పిచ్చుంది కదా సార్. సో, అలా యాక్టింగ్ అనే ఫిక్స్ అయిపోయాను. చిన్నప్పుడే నా అదృష్టం, దురదృష్టమో తెలీదు కానీ ఆహ్, చాలా నాకు ఊహ తెలిసిన దగ్గర నుంచి యాక్టర్‌ని అవుతాను, హీరోని అవుతాను. ఈ జోన్‌లో ఉండడం వల్ల స్కూల్‌లో బేసిక్ అంటే లైక్ ఏదైతే చదువుకున్నానో చాలా జెన్యున్గా బుర్రలోకి అయితే ఎక్కేసింది. గ్రాస్పింగ్ పవర్ డీసెంట్గానే ఉండింది సార్. సో అలాగా పెద్ద ఇంట్రెస్ట్ పెట్టి చదవకపోయినా చదివింది అయితే ఇప్పటికీ బుర్రలో కూర్చుంది. And average student.
ముఖ్యంగా ఆ శ్లోకం బాగా గుర్తొచ్చింది
సార్. యా యా అలాగా యావరేజ్ స్టూడెంట్ సార్.
కానీ నీ family atmosphere grand father కావచ్చు, మీ ఫాదర్ కావచ్చు, మమ్మీ కావచ్చు, ఆ వాతావరణం for you to grow as an actor or to understand yourself as an actor ఎంతవరకు హెల్ప్ అయింది రోషన్?
sir, సార్, absolutely సో చాలా వరకు సార్. ఎందుకంటే నేను పుట్టింది ఒక యాక్టింగ్ ఇన్స్టిట్యూట్లో. అంటే నేను ఫస్ట్ పుట్టినప్పుడు ఫస్ట్ ఫ్లోర్లో మా ఇల్లు ఉండేది, కింద తాత నానమ్మ వాళ్ళు యాక్టింగ్ క్లాసెస్ తీసుకునేవాళ్ళు. సో నేను ఒక మూడు నాలుగు ఏళ్ళ వరకు అక్కడే ఉన్నాం సార్. సో కిందకి వెళ్ళి ఆడుకునే వాళ్ళం. సబ్ కాన్షియస్గా మొత్తం చుట్టూ ఉండేదంతా ఇన్ఫ్లుయెన్స్ చేసేది. దాని తర్వాత అమ్మ సెట్లకు వెళ్ళడం, లేకపోతే నాన్న సెట్లకు వెళ్ళడం, అది నాకు తెలియకుండా ఒక సెట్ అనేది ఒక హోమ్లీ ఫీలింగ్ లాగా క్రియేట్ చేసేసింది. నా అర్లీ స్టేజెస్లో నుంచే నేను అక్కడ ఉండడం వల్ల ఒక సెట్లో నేను ఉన్నాను అనుకోండి, ఒక కెమెరా దగ్గర లేకపోతే ఇక్కడ ఎక్కడ ఉంటే ఒక అబ్బా ఇక్కడ ఉండాలి నేను అనిపించేలాంటి ఫీలింగ్ని అప్పటి నుంచే క్రియేట్ చేసేసింది.
ఓకే.
సో ఆ ఇంట్రెస్ట్ అప్పటి నుంచే మొదలెట్టింది సార్. అంటే లైక్ యా నేను యాక్టింగే చేద్దాం అనేది. వాళ్ళు ఎవ్వరు నాకు ఇంట్లో తాత కానీ నాన్న కానీ నాన్నమ్మ కానీ అమ్మ కూడా ఎవ్వరు నాకు ఏ రోజు చెప్పలేదు నువ్వు యాక్టర్ అవ్వాలి అని. నాకు ఎప్పుడు చెప్పలేదు. స్వతహాగా నాకు దాని పట్ల ఏ ఎలా వచ్చిందో తెలియదు కానీ ఇప్పుడు మనకు అమ్మ పైన ప్రేమ ఉంటుంది సార్. అమ్మ పైన ప్రేమ ఎందుకంటే చెప్పగలుగుతాం మనం, అలాగే నాకు నటన పైన సినిమాల పైన అలాగా జనరేట్ అయిపోయింది.
చెప్పలేం. అదే that's what jeans అదే కదా
సార్. అవును సార్.
అటుపక్కే ప్రయాణం, లాయర్ కొడుకు లాయరు, డాక్టర్ కొడుకు డాక్టరు, యాక్టర్ కొడుకు actor.
సార్,
Hit T V app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.